దీంతో టౌన్ అభివృద్ధికి కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ ఏదైతే ఉందో టౌన్ బ్యాంక్ కమిటీకి చైర్మన్ మరియు కమిటీని ప్రతిపాదన చేసి ఎదుర్కోవడం జరిగింది ఈ

శ్రీ టౌన్ బ్యాంక్ డైరెక్టర్గా శ్రీ ఉప్పల రవికుమార్ టౌన్ బ్యాంక్ డైరెక్టర్గా శ్రీ దోమ పీలేష్ పద్మశాలి శ్రీ వాల్మీకి రాజు టౌన్ బ్యాంక్ డైరెక్టర్గా శ్రీ ఓఎన్ వెంకటేశ్వర రెడ్డి టౌన్ బ్యాంక్ డైరెక్టర్గా శ్రీ కదిరికోట శాలం ఎస్సీ కమిరెడ్డినటువంటి వారు వారికి టౌన్ బ్యాంక్ డైరెక్టర్గా శ్రీ తోట నరసింహులు శ్రీ అడవి నవీన్ కుమార్ జనసేన నుంచి నవీన్ కుమార్ బీజేపీ నుంచి శ్రీ మాచారి తోట నరసింహుడు బీజేపీ నుంచి శ్రీ మాచారిధర్ గతంలో అక్కడ ఎంప్లాయీ అనుభవాలు ఉండాలని చెప్పి వారికి కూడా డైరెక్టర్ గా అవకాశం ఇచ్చి పెట్టడం జరిగింది తోట నరసింహుడు బీజేపీ నుంచి శ్రీ బాలగంగాధర్ సో పదకొండు పేర్లతో ఈరోజు టౌన్ కమిటీ ప్రతిపాదన చేసి పాపడం జరుగుతుందని చెప్పి పత్రికా ముఖ్యంగా మీ అందరికీ ప్రశ్నించడం జరుగుతుంది